ఎంత శాలరీ వచ్చినా మీ ఇంట్లో డబ్బు ఉండట్లేదా? అయితే ఈ రూల్ మీ ఇంట్లో అప్లై చేయండి. ప్రతిరోజు డబ్బు ఉంటుంది మీ ఇంట్లో అండ్ మీ లైఫ్ను కూడా చేంజ్ చేస్తుంది.
ఓకే. సో we will మనం ఈరోజు fifty thirty twenty budgeting rule గురించి డిస్కస్ చేద్దాం. యాక్చువల్గా ఇది ఏంటి అంటే, ఇది వరల్డ్లో చాలా ఫేమస్ అయిన రూలు. మన మంత్లీ శాలరీ కానీ ఏ రకమైన మంత్లీ ఇన్కమ్ అయినా ఎలాగ మేనేజ్ చేయాలి అనేది. సో ఇలా ఈ రూల్ ప్రకారం ఒకవేళ మనం మనీ మేనేజ్ చేస్తే మనకి ప్రజెంట్ కానీ ఫ్యూచర్ కానీ ఎట్లాంటి మనీ ప్రాబ్లం రాదు. ఎందుకంటే ఈ రూల్ అన్ని రకాలుగా డివైడ్, మనము మనకు వచ్చే మనీ అన్ని రకాలుగా డివైడ్ అయి ఉంటుంది. సో సో దీన్ని డిస్కస్ చేద్దాం. ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్ అంటే ఏంటి అసలు? సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక పదివేలు శాలరీ వస్తుంది అనుకుందాం. దీనిలో ఏ రకంగా డివైడ్ చేయాలనేది చూద్దాం. సో సో మనకు పదివేలు ఒకవేళ శాలరీ వచ్చిందంటే fifty percent for the essential. Fifty percent అనేది మనం ఎసెన్షియల్కి యూజ్ చేయాలంటే ఫైవ్ థౌజండ్ మనము ఎసెన్షియల్స్కి క్రియే యూజ్ చేయాలి. ఎసెన్షియల్స్ అంటే ఏంటంటే మనకు కంపల్సరీ ఉండే ఖర్చుల్స్ని ఖర్చులని ఎసెన్షియల్స్ అంటారు. సో దానిలో వచ్చేసి మనము ఇవి వచ్చేసి ఒకవేళ మనం రెంటెడ్ హౌస్ ఉంటే రెంటెడ్ హౌస్ రెంట్ కట్టాలి. సో ఇది కంపల్సరీ నెల నెలకు రెంట్ కట్టాలి. ఓకే, తర్వాత మన ఫుడ్కు ఫుడ్కు సంబంధించి రేషన్, ఎట్లాంటి ఎట్లాంటి రేషన్ తెచ్చుకున్నా దానికి మనీ మనం మనీ పే చేయాలి. ఇది మనం కంపల్సరీ ఫుడ్ తినాలి కాబట్టి ఇది essential need. So and third వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనకి పెట్రో మనకి కార్ ఉంది, లేదు బైక్ ఉంది. మనం ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కంపల్సరీ బైక్లో పెట్రోల్ కొట్టియాలి, తర్వాత దాని మెయింటెనెన్స్ చూడాలి. కాబట్టి ఇది కూడా ఎసెన్షియల్, అంటే కంపల్సరీ చేయాల్సిన పే చేయాల్సిన మనీ ఇది. ఓకే, అండ్ తర్వాత వచ్చేసి మన ఇల్లు ఇన్ ఎస్ మనకి యూటిలిటీ బిల్స్ ఉంటాయి, రైట్? యూటిలిటీ బిల్స్ అంటే కరెంట్ బిల్లు కానీ, వాటర్ బిల్లు కానీ, తర్వాత హౌస్ ల్యాండ్ బిల్లు కానీ. సో ఇవన్నీ ఎసెన్షియల్ కింద మనం కంపల్సరీ కట్టాల్సినవి కాబట్టి ఇవి కూడా ఎసెన్షియల్ కిందకి వస్తాయి. తర్వాత మెడికల్ ఎక్స్పెన్సెస్, కొంతమందికి కొన్ని డయాబెటీస్ కానీ తర్వాత బీపీ కానీ ఇట్లాంటివి ఉంటాయి. సో వాళ్ళు కంపల్సరీ మెడిసిన్స్ మంత్లీ తీసుకోవాలి. సో ఇవి కూడా కంపల్సరీ మనం మెడిసిన్స్ తీసుకోవాలి కాబట్టి ఇవి కూడా కంపల్సరీ ఎసెన్షియల్ కిందకి వస్తాయి. సో తర్వాత వచ్చేసి మెడికల్ ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్ తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్. మెడికల్ ఇన్సూరెన్స్ కూడా ఏంటంటే ఒకవేళ మనకి ఏదైనా ప్రాబ్లం అయినా కానీ ఒక లక్ష రెండు లక్షలు అయిందంటే మనకి ఇన్సూరెన్స్ ఉంటే అందులో కవర్ అవుతుంది కాబట్టి ఇది కూడా ఎసెన్షియల్ కింద కంపల్సరీ మెడికల్ ఇన్సూరెన్స్ ఉండాలి. అండ్ అది కాకుండా లైఫ్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మన ఫ్యామిలీలో ఎవరికైనా ఏమైనా అయినా ఇంకా మిగతా ఫ్యామిలీ సఫర్ కావద్దు కాబట్టి లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఎసెన్షియల్ కిందకి వస్తుంది. సో సో ఈ రూల్ ప్రకారం ఏంటంటే ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా ఓల్ ఫిఫ్టీ పర్సెంట్లోనే కవర్ చేయాలి. అంటే మనకు వచ్చిన పదివేల పదివేల శాలరీలో ఐదు వేలు మాత్రమే వీటన్నిటికీ యూజ్ చేయాలి. ఆ రకంగా మనము డివైడ్ చేసుకోవాలి. ఓకే, అండ్ మిగతా మిగతా ఐదు వేలలో మళ్ళీ థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే మూడు వేలు దేనికి యూజ్ చేయాలి అంటే ఇది ఇది వచ్చేసి నీడ్స్. నీడ్స్ అంటే ఏంటంటే, సారీ నీడ్స్ కాదు, విషెస్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సినిమా చూడాలని ఉంటుంది, తర్వాత రెస్టారెంట్స్కి వెళ్ళాలని ఉంటుంది, తర్వాత షాపింగ్కి వెళ్ళి మంచి బ్రాండెడ్ క్లాత్స్ కొనుక్కోవాలని ఉంటుంది, సో అలాగే కో ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వాలని ఉంటుంది, లేదంటే ఏదన్నా ఆర్ఫనేజ్కి చారిట్ పైసలు డొనేట్ చేయాలని ఉంటుంది. అలా కాకుండా కొన్ని హాబీస్ ఉంటాయి మనకి, డ్యాన్స్ నేర్చుకోవాలని, సింగింగ్ నేర్చుకోవాలని, గిటార్ నేర్చుకోవాలని, అట్లాగే జిమ్కు పోవాలని, ఇట్లాంటి ఇట్లాంటివన్నీ కూడా ఈ ఈ వాంట్స్ కిందకు వస్తాయి. వాంట్స్ అంటే నాకు ఇష్ట మన ఇష్టాలు అన్నట్టు. సో ఈ ఇష్టాలను మనం కంట్రోల్ చేయొచ్చు. సో ఈ ఇష్టాలన్నీ కూడా మనము మనకు మంత్లీ వచ్చే శాలరీలో థర్టీ పర్సెంట్ వీటికి స్పెండ్ చేసేటట్టు మనం మేనేజ్ చేసుకోవాలి. అంటే ఈ థర్టీ పర్సెంట్ క్రాస్ కావద్దు. సినిమాలైనా, రెస్టారెంట్లైనా, షాపింగ్ అయినా, ఏదైనా కానీ మనకు పదివేలు వస్తే మూడు వేలలోనే ఇవన్నీ మేనేజ్ చేయాలి. తర్వాత మిగతా రెండు వేలు వచ్చేసి అంటే twenty percent of our monthly salary. Salary అని కాదు, ఏ రకమైన మీకు సెల్ఫ్ బిజినెస్ ఉంటే సెల్ఫ్ బిజినెస్లో వచ్చే దానిలో ట్వంటీ పర్సెంట్ మనము ఇది ఫైనాన్షియల్ గోల్స్కి పెట్టుకోవాలి. ఫైనాన్షియల్ గోల్స్ అంటే మన ఫ్యూచర్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఫ్యూచర్లో. ఎందుకంటే ఈ నెలకు మనకు ఇవన్నీ కట్టేస్తున్నాం, బట్ మన ఫ్యూచర్ ఫ్యూచర్ ఏంటి, మన ఫ్యూచర్ కూడా కొంచెం మనీ ఉండాలి కాబట్టి. సో దానికి ఏంటంటే మెయిన్గా ఈ ట్వంటీ పర్సెంట్ ఒకవేళ మనకు అప్పులు ఉంటే ఫస్ట్ ప్రతి నెల ఈ ట్వంటీ పర్సెంట్ యూజ్ చేసుకుంటూ అప్పులు క్లియర్ చేయాలి. ఒకవేళ మీకు అప్పులు లేకపోతే, మీకు ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ బాగా లేకుంటే ఇట్లా మనము మీరు రిటైర్మెంట్ పాలసీలు కానీ, ఇన్వెస్ట్మెంట్ పాలసీలు కానీ ఇట్లాంటి ఇట్లాంటివి చేయాలి ఈ ట్వంటీ పర్సెంట్. లేదు మీకు కొంచెం నాలెడ్జ్ ఉంది, అలాగే కొంచెం రిస్క్ కూడా తీసుకోగలుగుతారంటే ఇండెక్స్ ఫండ్స్, తర్వాత మ్యూచువల్ ఫండ్స్. నేను ఇండెక్స్ ఫండ్స్ మీద ఒక వీడియో కూడా చేశాను, కావాలంటే మీరు దాన్ని రిఫర్ చేయొచ్చు. సో ఇండెక్స్ ఫండ్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు మంత్లీ. సో ఇవి లాంగ్ టర్మ్లో చాలా మంచి రిటర్న్ ఇస్తాయి కంపేర్ టు ఇవి రిటైర్మెంట్ పాలసీలు, ఇన్వెస్ట్మెంట్ పాలసీస్. ఇవి కాకుండా లేదు ఇంకా నేను ఇంకా కొంచెం ఎక్కువ రిస్క్ రిస్క్ తీసుకోకుండా తీసుకుంటాను, మంచి రిటర్న్ కావాలి అంటే మీరు డైరెక్ట్ స్టాక్స్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. డైరెక్ట్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదంటే మీరు మీ ఓన్గా ఏదైనా బిజినెస్ కూడా డెవలప్ చేయొచ్చు. సో ఇవన్నీ వచ్చేసి ఆ ట్వంటీ పర్సెంట్లో మీరు ప్లాన్ చేసుకోవాలి ఎవ్రీ మంత్. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా బిజినెస్ ఇష్టం ఉంది అది పెట్టాలనుకుంటున్నారు, బట్ మీ దగ్గర అంత మనీ లేవు. సో ఆల్టర్నేటివ్ ఏంటి, ఏదైతే బిజినెస్ మీరు ఆలోచిస్తున్నారో ఆ బిజినెస్ ఉన్న కంపెనీస్ సెలెక్ట్ చేసుకొని ఆ కంపెనీస్లో మంచి కంపెనీ సెలెక్ట్ చేసుకొని దాని మీద ఇన్వెస్ట్ చేయాలి. అప్పుడు ఏంది, ఆ కంపెనీ మంచిగా పర్ఫామ్ చేస్తే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మీకు మంచి రిటర్న్ వస్తుంది. సో ఇది మీరు ఒకవేళ ఎక్కువ రిస్క్ తీసుకుంటే ఓకే. అండ్ అలాగే ఈ ట్వంటీ పర్సెంట్ మీకు ఏదైనా అర్జెంట్ ఏదైనా అవసరం ఉన్నా కానీ ఈ ట్వంటీ పర్సెంట్ నుండి మీకు యూజ్ అవుతుంది.
సో ఈ రకంగా మనం మంత్లీ శాలరీని ఫిఫ్టీ పర్సెంట్ మనకు కంపల్సరీ అయ్యే ఖర్చులకి, తర్వాత థర్టీ పర్సెంట్ వచ్చేసి మన మన ఇష్టాలకు, తర్వాత ట్వంటీ పర్సెంట్ వచ్చేసి మన ఫ్యూచర్ ఫైనాన్షియల్ గోల్స్కి. అంటే మనకి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, తర్వాత ఇంకేదన్నా ల్యాండ్ కొనుక్కోవాలని ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ ట్వంటీ పర్సెంట్లో మనము మంత్లీ మంత్లీ సేవ్ చేస్తూ ఉంటే సో ఒక బ లంసమ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఒకటేసారి తీసుకోవచ్చు. ఓకే, అదే ఇది కొంచెం తక్కువ శాలరీ వచ్చేవారు ఈ రకంగా మేనేజ్ చేయవచ్చు. అదే కొంచెం మీకు మంచి మంచి శాలరీ వస్తుందంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎసెన్షియల్స్ అంటే కంపల్సరీ ఖర్చులు, తర్వాత ట్వంటీ పర్సెంట్ ఈ ఎంటర్టైన్మెంట్ పెట్టుకోవాలి. ట్వంటీ పర్సెంట్ మాత్రమే, అంటే మనకి పదివేలు వస్తే రెండు వేలు మాత్రమే ఈ సినిమాలు, రెస్టారెంట్లు, షాపింగు అన్నీ రెండు వేలలో వేయాలి. తర్వాత ఇన్వెస్ట్మెంట్, ఇది మన ఫైనాన్షియల్ గోల్స్కి థర్టీ పర్సెంట్ పెట్టుకోవాలి. సో ఫస్ట్ దానిలో వచ్చేసి మనం ట్వంటీ పర్సెంట్ అన్నాం కదా, ఇప్పుడు మీకు శాలరీ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇందులో రివర్స్ చేయాలి. ట్వంటీ పర్సెంట్ దీనిలో పెట్టాలి అండ్ థర్టీ పర్సెంట్ వచ్చేసి మీ ఫైనాన్షియల్ గోల్స్ మీద పెట్టాలి. మీకు ఎక్కువ మనీ వస్తున్నాయి కాబట్టి అప్పుడు మీరు థర్టీ పర్సెంట్ సేవ్ చేయవచ్చు మంత్లీ. సో ఇలా మీరు చేస్తే కంపల్సరీ మీ ఫైనాన్షియల్ స్టేటస్ చేంజ్ అవుతుంది. మీకు మీకు రెగ్యులర్గా ఏం ఫైనాన్షియల్ ప్రాబ్లం రాదు. ఫ్యూచర్లో కూడా ఇనీషియల్గా కొంచెం ఖర్చు టై టైం పడుతుందేమో కానీ లాంగ్ టర్మ్లో కంపల్సరీ మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఈ twenty percent thirty percent monthly save అయిన ఫండ్ మీకు అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. సో ఇది ఇది వరల్డ్ వైడ్గా ఎన్నో బుక్స్ ఉన్నాయి. సో ఇవాళ నేను ఇది నా ఓన్ నాలెడ్జ్గా చెప్పట్లేదు, నేను చదువుకొని నేర్చుకున్నది, నేను కూడా ఫాలో అయ్యేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇది కంపల్సరీ మన లైఫ్ని చేంజ్ చేస్తుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మిగతా వాళ్ళ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మేబీ వాళ్ళకు ఒకవేళ వీడియో నచ్చితే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవచ్చు. అలాగే నేను ఇంతకుముందు ఒక సిక్స్ సెవెన్ వీడియోస్ కూడా చేశాను. ప్రతి దానిలో ఒక మంచి లెర్నింగ్ ఉంటుంది. అది మీ మీ ఇంటికి యూజ్ అయ్యే వీడియోనే కంపల్సరీ. సో సో నా వీడియో చూడండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you, thank you very much.